హలో హాయ్ అండి అందరికీ. టమాటా పచ్చడి ఇన్స్టెంట్గా విత్ ఇన్ సెవెన్ మినిట్స్లో మనము టమాటా పచ్చడిని ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు వెంటనే రెడీ చేసుకొని తినొచ్చండి. ఇది వచ్చేసి మనకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు నిలువ ఉంటుంది. ఊరగాయ పచ్చడికి ఏమాత్రం తీసిపోదండి. ఊరగాయ చేసుకోవడం రాని వాళ్ళు కూడా ఇలా ఈజీగా ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా చేసుకోండి. ఊరగాయ టేస్ట్కి ఏమాత్రం తీసిపోదు, సూపర్ అండ్ టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా టమాటాలని కడిగి తుడిచిపెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఒక పావు కేజీ టమాటాల వరకు తీసుకున్నాను. ఇది మీకు చూపించడం కోసం తీసుకున్నాను నేను. టమాటాలని ఇలా బాండిలో వేసి కొంచెం అంత ఆయిల్ కూడా లేకుండా మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని అందులోకి మనం పీచులు అవి ఏమైనా ఉంటే నీట్గా తీసేసుకోవాలి. బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకున్నవైతే ఇంకా చాలా నీట్గా క్లీన్ చేసి తీసుకోవాలండి చింతపండు, లేకపోతే రాళ్ళు మట్టి అన్నీ వచ్చేస్తాయి మనకి. కాబట్టి ఇలా నీట్గా శుభ్రం చేసి తీసుకోవాలి. ఇది వచ్చేసి మా ఇంట్లో మా చెట్టు చింతపండు అండి, అందుకని అంతగా క్లీన్ చేయాల్సిన అవసరం పట్టలేదు నాకు. మీరు బయట నుంచి తెచ్చుకున్న మాట అయితే మీరు చింతపండుని మంచిగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఈ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇప్పుడు ఈ టమాటాల్లోకి యాడ్ చేయాలి. చూసారా, టమాటాలు మూత పెట్టి మగ్గించడం వల్ల చాలా బాగా మగ్గిపోయాయి. అందులో ఉన్న వాటర్ అంతా చూసినట్టయితే బయటకు వచ్చేసింది. వీటిని ఇలా జస్ట్ గరిటెతోటి అలా స్ప్రెడ్ చేయండి చాలు. అలా స్ప్రెడ్ చేయడం వల్ల టమాటాలు ఇంకొంచెం మెత్తబడి ఇప్పుడు ఈ చింతపండుని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా యాడ్ చేసేసుకున్న వాటిని టమాటా చింతపండు మంచిగా కలిసిపోయేలాగా ఇలా క్రష్ చేస్తూ వాటిని రెండింటిని కలపండి. ఇలా కలుపుకున్న వాటిని బాగా చింతపండు దానికి పట్టేలాగా మంచిగా కలుపుతూ చేయండి. ఇలా చేయడం వల్ల చింతపండు టమాటా రెండు ఈక్వల్గా కుక్ అవుతాయి. చూసారా, ఇప్పుడు దీన్ని మనము వచ్చేసి ఈ స్టేజ్లో బాగా క్రష్ చేయాలి. ఇలా వాటర్ అంతా వినికిపోయేలాగా ఈ టమాటాలని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న టమాటాలని బాగా వాటర్ అంతా ఇనికిపోవాలి. ఏ మాత్రం చుక్క వాటర్ ఉన్నా కూడా మనకి పచ్చడి బూజెక్కేస్తుంది, పాడైపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఎక్కడా చుక్క వాటర్ యాడ్ చేయలేదు, కొంచెం అంత ఆయిల్ కూడా ఎక్కడ యాడ్ చేయలేదు. ఈ స్టేజ్లో వచ్చేసి మనకు టేస్ట్కి తగినంత కారాన్ని, ఉప్పుని ఇదే స్టేజ్లో యాడ్ చేసేసి టమాటాలకి చింతపండుకు పట్టేలాగా కలిపేసేసి బాగా కలపాలి. ఇప్పుడు కలిపితేనే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు టమాటాలు ఫైన్గా ఉప్పు కారాన్ని పట్టించుకొని మంచిగా రెడీ అవుతాయి. మీకు రుబ్బుకునే అవకాశం ఉంటే మీరు రుబ్బుకోండి. నాకు రుబ్బుకునే అవకాశం లేదు కాబట్టి నేను వచ్చేసి మిక్సీ జార్లో వేసి మిక్స్ పట్టుకుంటున్నాను. మీకు కచ్చాపచ్చాగా కావాలంటే కచ్చాపచ్చాగా పట్టుకోండి, ఫైన్గా కావాలనుకుంటే ఫైన్గా పట్టుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఫైన్గా పేస్ట్ చేసుకుంటాను. చూసారా, ఇలా వాటర్ ఏం లేకుండా మొత్తంగా ఇనికిపోవాలి. చూసారా ఎంత బాగా ఇనికిపోయిందో. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం మిక్సీ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా మిక్సీ గిన్నె తీసుకొని ఈ మిక్సీ గిన్నెలోకి మనము వేయించి పెట్టుకున్న టమాటా చింతపండుని మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాన్ని చల్లారనివ్వాలి, వెంటనే మిక్సీ పట్టేయకండి.
కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే చూడండి, ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకొని రెడీ చేసుకోవాలి. మనం ఉప్పు కారము అన్నీ ఇందాకే పట్టించేసాం కదండి. మిక్సీలో వేసినప్పుడు ఈక్వల్గా మనకు ఊరగాయ ఎలా ఉంటుందో అలా రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకైతే ఊరగాయలు పెట్టుకోవడం రాదండి. నేను ఇలా చేసుకొని తినేదాన్ని కొత్తలో. నాలా ఊరగాయలు పెట్టుకొని రాని వాళ్ళకి ఇది యూజ్ అవుతుందన్న ఆలోచనతోటి నేను చేసి చూపిస్తున్నాను మీకోసం. ఇప్పుడైతే ఊరగాయలు నేను బాగా పెట్టగలను, ఒకప్పుడు నాకు పెట్టుకోవడం రాదు. అందుకోసమని నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నేర్చుకుంటారని వాళ్ళ కోసం నేను ఇది చూపిస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ శనగపప్పు. పచ్చడికి పోపు ఎంత ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి. పంట కింద ఆ పోపు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఒక మూడు నాలుగు ఎండుమిర్చి తుంచి వేసుకున్నాను ఇలాగా. ఒక వెల్లుల్లి రెబ్బ మొత్తము దంచి వేసుకున్నాను ఇలాగా నేను క్రష్ చేసి. అలాగా కూడా యాడ్ చేసుకుంటారు దంచకుండా, మీకు అలా ఇష్టమైతే మీరు అలా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ వచ్చేసి క్రష్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న వాటిని చిటపటలాడేదాకా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. బాగా ఎర్ర రంగు వచ్చేదాకా వేయించుకుంటే పచ్చడికి చాలా బాగా పడుతుంది. ఆ స్మెల్ కూడా మంచిగా వేగితే పచ్చడిలో పోపే మెయిన్ అండి. పోపు పెట్టుకునే విధానంలోనే పచ్చడి టేస్ట్ అంతా ఉంటుందండి. అందుకని మనం పోపు పెట్టుకునేటప్పుడు అన్నీ వేసుకొని జాగ్రత్తగా మంచిగా, ఎంత ఎక్కువ పోపు వేసుకుంటే అంత టేస్ట్ అండి. చూసారా, వీటిని బాగా చిటపట్లాడేదాకా మంచిగా ఎర్ర రంగు వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. పచ్చళ్ళు మనము ఓపికగా చేసుకోవాలి కానీ అండి, మనం ఇంట్లోనే బయట దొరికే వాటికన్నా హ్యాపీగా ఇంట్లోనే చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. చూసారా, వీటిని ఇంకా కొంచెము ఎర్రగా వేగనివ్వాలి. పోపు ప్రాసెస్ ఎప్పుడైనా కూడా మనం సిమ్లోనే పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి మాడిపోతుంది, చేదెక్కేస్తుంది. దానికి తోడు పోపు దినుసులు మంచిగా వేగవు. అందుకని ఎప్పుడైనా కూడా మనం పోపు వేసుకోవాలంటే సిమ్లో పెట్టి పోపు పెట్టుకోవాలి. అప్పుడు మనకు మంచిగా ఫ్రై అవుతాయి. మంచిగా క్రంచీగా లోపలి వరకు వేగి మనకు పంటి కింద తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పచ్చళ్ళు చేసుకోవాలంటే మనకి ఎంత ఓపిక ఉండాలండి. ఎంత ఓపికగా చేసుకుంటామో అంత హ్యాపీగా తింటాము. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం ఇందులోకి యాడ్ చేసేయండి. పోపు ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. నేను పచ్చడి మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసేసి పోపు పట్టేలాగా కలిపేసుకుందాం. పోపు మొత్తం పచ్చడికి మంచిగా పట్టాలి. చూసారా, ఇలా పట్టేలాగా మంచిగా కలిపేసుకోండి. అంతే అండి, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.